పంచాక్షరీ మంత్ర ఆనందరాయ నీ నామమే తలచె కోదండరాయ వేదాలే నీ రూపు దేవదేవాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ.
సుమారు ఐదు వందల ఏళ్లనాటి దేవాలయం, కాకతీయుల కాలం నాటి దేవాలయం, స్వయంగా కాకతీయులు నిర్మించిన దేవాలయం, అద్భుతమైన శిల్పకళకు నిలయం. ఆలయ ప్రాంగణమంతా ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా ఉండే దేవాలయం అదే శ్రీ ఉమామహేశ్వర దేవాలయం. నిత్యం భక్తులచే అశేష పూజలు అందుకుంటూ భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ వెలసిల్లుతున్న దేవాలయం సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం మర్కుక్ మండలం అంగడి కిష్టాపూర్ గ్రామంలో వెలసింది. ఐదు శతాబ్దాల నుంచి ఉన్న ఈ దేవాలయం భక్తులందరి కొంగు బంగారంగా కోరిన కోరికలు తీరుస్తూ శోభాయమానంగా వెలసిల్లుతోంది. స్వామివారి ఆలయం కాకతీయుల కాలంలో నిర్మాణం చేశారని, స్వామివారి ఆలయంలో ఆలయానికి క్షేత్రపాలకుడిగా ఆంజనేయస్వామి, అదేవిధంగా సమస్త దోషాలను పోగొట్టేటటువంటి గణపతి శిలా విగ్రహం, దాంతోపాటు నవగ్రహ విగ్రహాలు కూడా ఇక్కడ దర్శనమిస్తాయి. ఈ స్వామివారు గ్రామానికి ఈశాన్య భాగంలో వెలసి ఉన్నారు. అంటే వాస్తులో ప్రతి స్థలానికి కూడా ఈశాన్య భాగంలో ఈశ్వరుడు అనుగ్రహిస్తూ ఉంటాడు.
నీలకంఠాయ భావామృతాయ ఆద్యంతరహితాయ లయకారకాయ రౌద్రాయ సౌమ్యాయ సర్వేశ్వరాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ.
కాకతీయులు వారి యొక్క జాగీర్దార్ల ద్వారా ఈ ఆలయానికి సుమారుగా ఇరవై ఐదు ఎకరాల వరకు స్థలాన్ని పూర్వంలో కేటాయించారు. ఈ భూమి ద్వారా వచ్చే ఆదాయం ద్వారా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. శ్రీ మహాదేవుజీ పేరు మీద ఉన్న దేవాలయ భూముల ద్వారా వచ్చే ఆదాయంతో ఉత్సవాలు నిర్వహిస్తారు. స్వామివారి పూజా కార్యక్రమాలు శైవాగమం ప్రకారం నిర్వహిస్తారు. శివరాత్రి పండుగ ప్రారంభంతో ఉమామహేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా స్వామివారికి శైవాగమ పద్ధతిలో ధ్వజారోహణం, భేరీ పూజ రథోత్సవం, కళ్యాణ ఉత్సవం, చక్రతీర్థం, వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ప్రాంతం ప్రజలే కాకుండా హైదరాబాద్ సుదూర ప్రాంతాల నుండి భక్తులు వచ్చి స్వామివారి ఉత్సవంలో పాల్గొని స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు.
ఆలయానికి అనుబంధంగా ఉమామహేశ్వర ట్రస్టు కూడా ఉంది. దీని ద్వారా ఆలయాన్ని అభివృద్ధి చేస్తారు.
యకారాయ యతిరాజ మృత్యుంజయాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. బాలాంబికేశ వైద్యేశ యోగీశ నీనామస్మరణం మహారోగహరణం నీనామస్మరణం మహారోగహరణం శ్రీవైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ.